ఒక కోకాకోలా కంపెనీ తెస్తానని 17 నెలలైంది చెప్పబట్టి ఆ కోకాకోలా కంపెనీ ఇప్పటి వరకు రూపు లేదు. IT మినిస్టర్గా, ఇండస్ట్రీ మినిస్టర్గా ఐదుగురికి మాత్రం కూడా ఉద్యోగాలు ఇప్పించలేదు పాపం. ఏ ఇండస్ట్రీ పెడతాడో ఇప్పటి వరకు కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేయలేదు. మంథని నియోజకవర్గంలో అడవి ఉంది, బొగ్గు ఉంది, నీళ్లున్నాయి, భూమి ఉంది, అన్ని వనరులు ఉన్నటువంటి ప్రాంతం మంథని నియోజకవర్గం. అక్కడ ఈయన మూడోసారి మంత్రిగా వ్యవహరిస్తున్నాడు. అక్కడ ఈయన చదువుకున్నటువంటి వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు మా దుద్దిల్ల శ్రీధర్ ఏ పని చెప్తే ఆ పని చేస్తా అని ఆయన అంటున్నాడు. అయినప్పటికీ 17 నెలల నుంచి 17 పనులు కూడా జరగలేదు. మేము మొదలుపెట్టినటువంటి రోడ్లు బ్రిడ్జిలనే పూర్తి చేయలేదు. ఆ రోడ్ల మీద బ్రిడ్జిల మీద అనేక రకాల మాటలు చెప్పిండు, అవినీతి జరిగిందన్నాడు. ఆ అవినీతి ఏదో ఇప్పటివరకు చూపించలేదు. ఆయన కొత్తగా ప్రపోజల్ ఒక్కటి కూడా చేయలేదు. ఏమీ చేయకుండా మంచోడిగా చలామణి అవుతున్నటువంటి మంతిని ఎమ్మెల్యే ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఇవాళ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది.